ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని N thirteen రోడ్ వైపు అయితే ఉన్నాము. ఈ N thirteen రోడ్డు అమరావతికి చాలా కీలకమైన రోడ్డు అనమాట. ఇది అరవై మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే ఉంటుంది. ఇది మేజర్ ఆర్టీఎల్ రోడ్డు. ఈ రోడ్డుకు సంబంధించి ప్రెసెంట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించిన పనులు కానీ, ఇంకా ఇంకా వాటర్ లైన్స్కి సంబంధించిన పనులు అవన్నీ జరుగుతున్నాయి. అంటే సర్వీస్ రోడ్లు ప్లస్ యూటిలిటీస్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ రోడ్డు వైపు ఏంటంటే కృష్ణానదిలో బ్రిడ్జ్ నిర్మా నిర్మించాల్సి ఉంది. అది వచ్చేసి రాయపూడి నుండి మూలపాడు వరకు అయితే ఉంటుంది, ఐదు పాయింట్ రెండు కిలోమీటర్స్ డిస్టెన్స్లో. ప్రెసెంట్ ఈ రోడ్డుకు సంబంధించిన పనులు అయితే ఇటువైపు బాగా జరుగుతున్నాయి. ప్రజెంట్ మనం వచ్చేసి ఆ N E six N thirteen road junction దగ్గర అయితే ఉన్నాము. ఈ జంక్షన్ దగ్గర నుండి అటువైపు రాయపూడి వైపు వరకు అయితే జరుగుతున్నాయి. అంటే ఈ తుళ్ళూరు వెళ్ళే దారి వైపు అయితే జరుగుతున్నాయి ఈ వర్క్స్ అన్ని. ప్రెసెంట్ ఇంకా అక్కడ ఒక బ్రిడ్జికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి, పాలవాగు క్రాస్ అయ్యే చోట. నేను ఈ వీడియోలో ఏంటంటే N thirteen రోడ్కి సంబంధించిన ప్రజెంట్ స్టేటస్ చూపిస్తాను, పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటా అని చెప్పి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati seed capital area master plan మ్యాప్లో N thirteen రోడ్డు ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యి ఎక్కడితో ఎండ్ అవుతుందో మీరు ఇక్కడ డీటెయిల్గా చూడొచ్చు. ఈ N thirteen road starting point వచ్చేసి శాఖమూరు విలేజ్ దాటిన తర్వాత నుండి స్టార్ట్ అవుతుంది. ఇది సిక్స్టీ మీటర్స్ రైట్ ఆఫ్ అయితే అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎండింగ్లో ఇక్కడ ఈ నైన్ రోడ్ కనెక్ట్ అవుతుంది. అలాగే శాఖమూరు విలేజ్ ఇక్కడ కొండవీటి వాగు అయితే క్రాస్ అవుతుంది. ఈ కొండవీటి వాగు క్రాస్ అయిన తర్వాత ఈ ఎయిట్ ఈ సెవెన్ రోడ్లు వచ్చి కనెక్ట్ అవుతాయి. రైట్ సైడ్లో నేలపాడు విలేజ్ కూడా మీరు చూడొచ్చు. దాని తర్వాత ఈ సిక్స్ తర్వాత ఈ ఫైవ్ రోడ్డు, ఇక్కడ డైమండ్ సర్కిల్ వస్తుంది. ఇది తుళ్ళూరు విలేజ్ దాటిన తర్వాత ఇక్కడ పాలవాగు క్రాస్ అయ్యి అలాగే రాయపూడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ రాయపూడి దగ్గర నుండి మూలపాడు వరకు వరకు కృష్ణానదిలో బ్రిడ్జి నిర్మా నిర్మించాల్సి ఉంది. అది ఐదు పాయింట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ప్రెసెంట్ ఈ రోడ్డుకు సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఈ సిక్స్ నుండి ఈ ఫోర్ వరకు జరుగుతున్నాయి. మొత్తం రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. లెఫ్ట్ సైడ్లో మీరు చూస్తుంది వచ్చేసి స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన వర్క్స్ అన్నమాట. ఈ ఈ రోడ్డు నిర్మాణంలో భాగంగా ఏంటంటే స్టోమ్ వాటర్ కానీ, పవర్ లైన్స్ కానీ, ఇంకా వాటర్ సప్లై నెట్వర్క్ కానీ అన్నీ అండర్ గ్రౌండ్ చేస్తున్నారు. ఇది స్టోమ్ వాటర్కి సంబంధించిన డక్ట్ నిర్మిస్తున్నారు. దీనికోసం ముందుగా ల్యాండ్ మొత్తాన్ని డీప్ ఎగ్జావేషన్ చేసుకొని శాండ్ ఫిల్లింగ్ చేసుకొని పీసీసీ వేసుకున్నారు. దానిపైన ఏంటంటే ఐరన్ అయితే ఫిల్ చేస్తున్నారు. సైడ్ వాల్స్ వాల్స్ కానీ అవన్నీ ఐరన్ ఫిల్ చేసిన తర్వాత దీనిలో మళ్ళీ కాంక్రీటింగ్ పోసి దీన్ని అంతా రెడీ చేస్తారు. ప్రెసెంట్ ఈ సిక్స్ నుండి ఈ ఫైవ్ రోడ్డుకి వెళ్ళే దారిలో ఈ పనులు అయితే చేస్తున్నారు. ఈ రోడ్డు మొత్తం ఏంటంటే శాఖమూరు నుండి రాయపూడి వరకు ఎనిమిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ప్రెసెంట్ ఈ కాంట్రాక్ట్లో భాగంగా ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు సర్వీస్ రోడ్లు కానీ యూటిలిటీస్ అవన్నీ నిర్మిస్తున్నారు.
మొత్తం రెండు వందల యాభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలతో ఈ పనులైతే జరుగుతున్నాయి. ఇటు ఇక్కడ కాంక్రీటింగ్ పోస్తుంది కూడా మీరు చూడొచ్చు. ఈ కాంక్రీట్ మిక్స్ మిక్సర్ని ఈ బూమ్ ప్రెజర్ ద్వారా లోపల వరకు అయితే తీసుకెళ్తున్నారు. అక్కడ కాంక్రీటింగ్ పోస్తున్నారు. అంటే ల్యాండ్ పైన ఏదైతే శాండ్ పోసుకున్నారో దానిపైన పీసీసీ పోస్తున్నారు. దానిపైన ఐరన్ ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ కాంక్రీటింగ్ పోస్తారు. ఎండింగ్లో నేను చూపించిన ఈ సిక్స్ రోడ్ ఏదైతే ఉందో అది వెలగపూడి నుండి అనంతవరం వరకు తొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇటువైపు సైడ్ వాల్స్ లాంటివి అయితే నిర్మిస్తున్నారు. దానిపైన మళ్ళీ స్లాబ్ పోస్తారు. ఈ యూటిలిటీస్ అన్నీ నిర్మించిన తర్వాత దానిపైనే వాకింగ్ ట్రాక్ కానీ సైక్లింగ్ ట్రాక్లు అవన్నీ నిర్మిస్తారు. ఇంకా దాని పక్కన ఎవెన్యూ ప్లాంటేషన్స్ ఏర్పాటు చేస్తారు. అప్పుడు ఈ రోడ్డు అంతా కంప్లీట్ అయిద్ది. మెయిన్ ఇప్పుడు సర్వీస్ రోడ్లు కానీ యూటిలిటీస్కి సంబంధించిన పనులే చేస్తున్నారు. Amaravati రాజధానికి ఈ రోడ్డు చాలా కీలకమైన రోడ్డు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోడ్డు పైనే కృష్ణానదిలో బ్రిడ్జి రాబోతుంది. ఆ బ్రిడ్జ్ కూడా వర్క్ స్టార్ట్ అయ్యి అది కూడా కంప్లీట్ అయితే ఏంటంటే నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ నుండి అంటే హైదరాబాద్ విజయవాడ హైవే నుండి ఈజీగా Amaravati రాజధాని ప్రాంతంలోకి అయితే వచ్చేయచ్చు. ఈ ఎన్ థర్టీన్ రోడ్డు పక్కనే N twelve, N N eleven రోడ్లు ఉంటాయి. అంటే కోర్ క్యాపిటల్ ఏరియాకి చాలా దగ్గరలో ఈ రోడ్డు అయితే ఉంటుంది. ఇదంతా ఎలివేటెడ్ కారిడార్ అనమాట. ఈ రోడ్డు అంతా సిక్స్టీ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో నిర్మిస్తున్నారు. మధ్యలో రోడ్డు వచ్చేసి ఇరవై మీటర్లతో ఉంటుంది. ఇంకా సైడ్లు సైడ్లు ఏంటంటే డ్రైన్లు కానీ అలాగే walking track, cycling track, avenue plantations అవన్నీ వస్తాయి. ఇటువైపు కూడా మీరు చూడండి, డీప్ ఎగ్జావేషన్ చేసుకుంటున్నారు. అటువైపు ఏంటంటే డీప్ ఎగ్జావేషన్ చేసుకునే ఏరియా వైపు శాండ్ ఫిల్లింగ్ చేసుకొని ఈ పీసీసీ పోస్తున్నారు. ఇటువైపు ప్రెసెంట్ ఇప్పుడు డీప్ ఎగ్జావేషన్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇలాగే ముందుకెళ్తే ఇక్కడ ఒక బ్రిడ్జికి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అంటే పాలవాగు క్రాస్ అయ్యే చోట బ్రిడ్జి నిర్మించాల్సింది. ఆ బ్రిడ్జి కోసం ఇక్కడ ఈ గడ్డర్లు కానీ ఆ పిల్లర్స్ కానీ అవన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఈ బ్రిడ్జి కోసం ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత లోడ్ టెస్ట్ చేసుకుంటారు. లోడ్ టెస్ట్ కంప్లీట్ అవ్వగానే ఆ పనులు కూడా స్టార్ట్ చేస్తారు. ఇక్కడ పాలవాగు క్రాస్ అవుతుంది. ఇక్కడ ఒక బ్రిడ్జి నిర్మాణం కోసం రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ పైల్ ఫౌండేషన్ మిషనరీ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇంకో పక్క ఈ ఐరన్ పిల్లర్స్ ని కూడా రెడీ చేస్తున్నారు. ఇక్కడ కూడా లోడ్ టెస్ట్ కంప్లీట్ అవ్వగానే ఈ పనులు కూడా స్టార్ట్ చేసుకుంటారు.
ఇక్కడ ఆల్రెడీ పైలింగ్కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. రైట్ సైడ్ వైపు కోర్ క్యాపిటల్ ఏరియా కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి దూరంగా కనిపిస్తున్న విలేజ్ వచ్చేసి రాయపూడి విలేజ్ అది. అలాగే ఇక్కడ కనెక్ట్ అవుతున్న రోడ్డే ఈ ఫోర్ రోడ్డు అంటారు అది. ఆ ఈ ఫోర్ రోడ్డు ఉండవల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి పిచ్చుకలపాలెంతో ఎండ్ అవుతుంది. మొత్తం పదిహేను పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ప్రెసెంట్ ఈ ఫోర్ రోడ్ రోడ్డు వరకు అయితే పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ సిక్స్ నుండి ఈ ఫోర్ రోడ్డు వరకు జరుగుతున్నాయి పనులు. దాని తర్వాత అటువైపు కూడా చేస్తారు. ఇక్కడ నుండి దూరంగా చూడండి, మీకు కృష్ణానది కూడా కనిపించిద్ది. రాయపూడి విలేజ్ పక్కన నుండి అయితే వెళ్తుంది ఈ రోడ్డు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు కెనాల్ కనిపిస్తుంది, అదంతా పాలవాగే. ఇక్కడ నుండి దూరంగా అది కృష్ణానది. అది అటువైపు ఏంటంటే మూలపాడు అనే విలేజ్ ఉంటుంది. ఇది రాయపూడి నుండి మూలపాడు వరకు మొత్తం ఐదు ఐదు పాయింట్ రెండు కిలోమీటర్ల బ్రిడ్జ్ కూడా నిర్మించాల్సి ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.